Rajannasiricilla జిల్లా ఆర్యవైశ్య సంఘం ఎన్నికల్లో బుస్సా దశరథంను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆర్యవైశ్య నిత్యాన్నదాన సత్రం అధ్యక్షులు బుస్సా శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలో రాజన్న కిట్టి పార్టీ సభ్యులు శనివారం సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా ఆర్యవైశ్య సంఘం ఎన్నికల్లో పోటీ చేస్తున్న బుస్సా దశరథంను భారీ మెజార్టీతో గెలిపించాలని సమావేశంలో పేర్కొన్నారు. ఆర్యవైశ్యుల సమస్యలను అనుభవజ్ఞుడైన దశరథం పరిష్కరిస్తాడన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కొమ్మ శంకర్, దైత కుమార్, దైత సతీష్, నల్ల ప్రభాకర్, కటకం శంకర్, చీకోటి అశోక్, సురగాంధీ, కటకం కిషన్తో పాటు సభ్యులు పాల్గొన్నారు.
మా అన్నగారు బుస్సా దశరథం గారు రేపు పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు రోజున దసరా తెల్లవారి జరిగే సిరిసిల్ల రాజన్న జిల్లా అధ్యక్షునిగా పోటీ చేస్తున్నారు. అన్నగారు ఒక మహోన్నతమైన వ్యక్తిగా ఎన్నో ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు చేస్తూ చేస్తున్న వారిని ప్రోత్సహిస్తున్నటువంటి గొప్ప వ్యక్తి మా దశరథం అన్నగారు. ఈ సందర్భంగా మీ అందరికీ రాజన్న కిట్టి పార్టీ సభ్యులకు నేను కూడా ఒక సభ్యునిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మన రాజన్న కిట్టి పార్టీ సభ్యులలో కూడా దాదాపు పన్నెండు మంది జిల్లా కౌన్సిల్ మెంబర్లుగా ఓటర్లు ఉన్నారు, పద్దెనిమిది మంది గౌరవ సభ్యులు ఉన్నారు. అయితే మీకు ప్రత్యేకించి ఒక విజ్ఞప్తి, మనమందరం కలిసి ఈరోజు అన్నగారిని గెలిపించుకోవడానికి కొరకు మనం ఈరోజు ఒక తీర్మానం చేసుకున్నాము. అందు నిమిత్తం అందరినీ కూడా ప్రత్యేకించి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రేపు ఉదయం తొమ్మిది గంటలకు మనం అందరం కలిసి అన్నగారి ఆడ వేపిడిచి గంట గోదాం దగ్గర మనం టిఫిన్ కార్యక్రమం అల్పాహారము స్వీకరించి మనందరి దశన ఆత్మీయులు, మన బంధువులు, మిత్రులు, శ్రేయభిలాషులు, ఓటర్లం అందరి కలిసి ఒక వంద మంది దాకా మనం ర్యాలీగా నామినేషన్ వేయడానికి జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి సిరిసిల్ల వైశ్యభవన్కు అల్పాహారం ముగించుకొని వెళ్తాం. అక్కడికి పోయిన తర్వాత సిరిసిల్ల వాళ్ళు, సిరిసిల్ల మండలం వాళ్ళు, మన vemulawada మండలం వాళ్ళు, మన vemulawada అందరం కలిసి దాదాపు ఇక్కడి నుంచి ఒక వంద మంది, అక్కడి నుంచి కూడా ఒక వంద మంది కలిసి భారీ ర్యాలీగా అన్నగారి అధ్యక్ష అభ్యర్థిత్వాన్ని మద్దతిస్తూ నామినేషన్ వేయడానికి కొరకు మనం అందరం కలిసి నిర్ణయించడం జరిగింది. దీనిని పురస్కరించుకొని నామినేషన్ వేసిన తర్వాత కూడా కళ్యాణ లక్ష్మి గార్డెన్లో అందరికీ కూడా ఒక గెట్ టుగెదర్ కార్యక్రమం నిర్వహించి చిన్న ఆతిథ్యం ఇవ్వడానికి బుస్సా ఫ్యామిలీ మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రత్యేకించి మీరందరూ కూడా అన్నగారిని బలపరిచి మద్దతిచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ మా ఆతిథ్యాన్ని స్వీకరించి మమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి బుస్సా శ్రీనివాస్ నేను మిమ్మల్ని ప్రత్యేకించి విజ్ఞప్తి చేస్తున్నాము. జై వాసవి,
రేపు ఆరో తారీఖు ఉదయం పదకొండు గంటలకు సిరిసిల్ల వైశ్య భవన్లో నామినేషన్ వేసే కార్యక్రమం కలదు. అట్టి నామినేషన్ వేసే కార్యక్రమంలో vemulawada మండలంలోని జిల్లా కౌన్సిల్ సభ్యులందరూ మరియు vemulawadaలోని జిల్లా కౌన్సిల్ సభ్యులందరూ మా పత్తి గోదాం దగ్గర టిఫిన్ కార్యక్రమం ముగించుకొని కార్ల ర్యాలీగా సిరిసిల్ల వైశ్య భవన్కు వెళ్ళి నామినేషన్ వేసే కార్యక్రమంలో అందరూ పాల్గొనగలరని కోరుతున్నాము. అలాగే సిరిసిల్ల లోకల్లోని జిల్లా ఆర్యవైశ్య సంఘం సభ్యులు మరియు స్టేట్ కౌన్సిల్ సభ్యులు మరియు సిరిసిల్ల మండలాల సభ్యులైనటువంటి జిల్లా సభ్యులందరూ పాల్గొంటూ వస్తున్నారు. అట్టి కార్యక్రమంలో మొత్తం నూట నలభై మంది సభ్యులు మరియు నా స్నేహితులు, మిత్రులు, శ్రేయోభిలాషులు మొత్తం దాదాపు రెండు వందల మంది నా నామినేషన్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇట్టి సమావేశాన్ని, అట్టి నామినేషన్ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని కోరుతున్నాను. అట్టి అలాగే మన రాజన్న కిట్టి పార్టీ సభ్యులందరూ కలిసి నన్ను ఎన్నిక చేయడానికి, ఎంపిక చేయడానికి నాకు ప్రోత్సాహం ఇచ్చి నన్ను తట్టిలేపి నన్ను నిలవడమని చెప్పినారు. అలాగే వాళ్ళ మద్దతుతో నేను నిల్చున్నాను. వాళ్ళ మద్దతుతో నేను రేపు ఎన్నికల్లో అఖండ విజయం సిరిసిల్ల ఆర్యవైశ్య సభ్యులు మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు అందరి సహాయ సహకారాలతో నేను అఖండ మెజారిటీతో గెలుస్తానని భావిస్తూ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
మా రాజన్న కిట్టు పార్టీ సభ్యులమందరం ఈరోజు సర్వసమావేశం ఏర్పాటు చేస్తున్నాము. ఆ సర్వసమావేశంలో వ్యవస్థాపక అధ్యక్షుడు బుస్సా దశరథం గారిని అధ్యక్ష పదవికి మేము రాజన్న కిట్టు పార్టీ తరఫున అత్యధిక మెజార్టీని గెలిపేయాలని అందరం కంకణం కట్టుకొని ఒక్కొక్క సభ్యుడు ఏ విధంగా ఓట్లు వేయించి నూట నలభై మందిని నూట నలభై ఓట్లు బుస్సా దశరథం రావాలని ఆ వాసవి మాతను ఎల్లవేళలా వేడుకుంటున్నాను. ఆ గౌరవ సభ్యులైన ఓటర్లు ఎవరైతే సిరిసిల్లగా vemulawada మండలాల్లో ఉన్నారో vemulawadaలో సిరిసిల్లలో మొత్తం మందిని మా మామగారైన బుస్సా దశరథం గారి చేసిన కార్యక్రమాలు అన్నీ తెలిసి మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆ వాసవి మాతను కోరుచున్నాను.
పార్టీ తరఫు నుంచి బుస్సా దశరథం గారిని మేము జిల్లా ప్రెసిడెంట్గా నిలబెట్టున్నాము. అందరం ఏకధాటిగా ఒక్కసారి అందరం కలిసి ఆయనను బలపరిచి ఎక్కువ మెజార్టీతో గెలిపించగలరని మనకు.
జై జై వాసవి. rajannasiricilla జిల్లా ఎన్నికలలో పాల్గొ పాల్గొన్నటువంటి మా మామగారైన బుస్సా దశరథం గారిని బాజీ భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున నూట నలభై మంది సభ్యులను కోరుచున్నాను.
rajannasiricilla జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఎన్నికలలో అధ్యక్ష ఎన్నికలలో శ్రీ బుస్సా దశరథం గారు పోటీ చేస్తున్నారు. వారిని rajannasiricilla జిల్లా జిల్లా కౌన్సిల్ సభ్యులు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మరియు శాశ్వత సభ్యులు, అధ్యక్షులు, పట్టణ మరియు మండల అధ్యక్షులు అందరూ కలిసి అత్యధిక మెజార్టీతో బుస్సా దశరథం గారిని గెలిపించగలని కోరుతున్నాను. ఏదైతే vemulawada పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా వారు ఎన్నో రకాలైనటువంటి సేవలు చేయడం జరిగింది. మరి అంతేకాకుండా వారిలో వారు పదవిలో ఉన్నా లేకున్నా మరి అందరికీ ఎవరు వచ్చినా కూడా వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి మంచి వ్యక్తిని, మరి వివాద రహితుడైనటువంటి వ్యక్తిని బుస్సా దశరథం గారిని అత్యధిక మెజారిటీతో మరి rajannasiricilla జిల్లా ఓటర్ మహాశయులందరూ ఎన్నుకోవాలని కోరుతున్నాను.